సింధూర అయితే అలా బయటకు వస్తుంది. ఇంతలో చంటి అయితే అక్కడ ఒక గట్టు మీద నిలబడి అలా నడుస్తూ ఉంటాడు. అది చూసి సింధూర అయితే, ఏ చంటి పడిపోతావు, ఎందుకు అలా గట్టు మీద నడుస్తున్నావు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఆ మాట విని చంటి అయితే సింధూర మాటలకు వెనక్కి తిరిగేసరికి కింద పడిపోతాడు. అది చూసి సింధూర అయితే అయ్యో చంటి అని చెప్పి పరిగెత్తుకుంటూ చంటి దగ్గరకు వచ్చి చంటిని లేపుతుంది. ఇక చంటి అయితే అబ్బా అంటూ తన చేతికి గాయమై అవడంతో తనైతే చాలా బాధపడుతూ ఉంటాడు. అది చూసి సింధూర అయితే, ఏంటి చంటి ఇది, ఇలా గట్ల పైన నడవచ్చా, ఏది ఇలా ఇవ్వు నేను మందు రాస్తానని చెప్పి చంటికి దగ్గరుండి మందు రాస్తూ ఉంటుంది. అది చూసి చంటి అయితే, ఏంటి అమ్మాయి గారు మీరు నాకు మందు రాయడం ఏంటి అని చెప్పి అంటూ ఉంటాడు. ఏం పర్వాలేదులే చంటి ఇలా ఇవ్వు అని చెప్పి చంటికి సింధూర అయితే దగ్గరుండి మందు రాస్తూ ఉంటుంది. ఇక చంటి అయితే సింధూర అలా మందు రాస్తూ ఉంటే ఏదో ఆలోచిస్తూ ఉంటాడు. ఆలోచిస్తూ ఉంటే సింధూర, ఏంటి చంటి ఏమైంది, ఏం ఆలోచిస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దానికి చంటి అయితే అదేం లేదు అమ్మాయి గారు, నాకేదో గుర్తొచ్చి ఆలోచిస్తున్నాను అంతే అని చెప్పి సిగ్గుపడుతూ ఉంటాడు. ఇంతలో చంచలమ్మ ఇంటికి ఒక కారు వచ్చి ఆగుతుంది. ఆ కారులో పోలీస్ ఆఫీసర్ దిగుతుంది. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళు ఎవరు ఈమె అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇక ఆ పోలీస్ ఆఫీసర్ అయితే చంచలమ్మని కలవడం కోసం అని చెప్పి చంచలమ్మ ఇంటి లోపలికైతే వెళ్తుంది. ఇక చంటి ఆవిడని చూసి ఎవరు ఈమె కొత్తగా కనబడుతుందని చెప్పి అనుకుంటూ ఉంటాడు. Thanks for watching friends, please subscribe.